అంటే చిలకలూరుపేట అనగానే ఇంతకుముందు ఉన్నటువంటి దాని హిస్టరీ అంటే కొంత సమాజంలో కావచ్చు, అంటే చాలామందికి తెలిసి కూడా అక్కడ ఉన్నటువంటి స్త్రీలు మాది చిలకలూరుపేట అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడినటువంటి రోజులు ఉండేనంట ఇంతకుముందు.
అది నేను దాన్ని ఒప్పుకోను మార్కు బాబు గారు.
హ్మ్.
ఆ మాట కూడా విని నేను చాలా బాధపడ్డాను.
హ్మ్. అంటే కొంతమంది స్త్రీలు అలా చెప్తున్నారు.
ఇప్పుడు ఒకప్పుడు చిలకలూరిపేటలో పాపం ఎక్కువ జరిగేది అనే సంగతి ఇప్పుడు చెప్పుకుంటే, ఇప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఎట్లా కావాలి?
హ్మ్. హ్మ్.
ఏమన్నా బాధ్యత కలిగిన వైఖరేనా ఇది?
హ్మ్.
ఎప్పుడో వందేళ్ల కిందట, రెండు వందల ఏళ్ల కిందట ఇక్కడ ఎక్కువ వ్యభిచారం జరిగింది అంటున్నారు.
హ్మ్.
మరి వ్యభిచారం జరగంది ఎక్కడో ఒక ఊరు చెప్పండి.
ఆ!
అన్ని ఊర్లలో ఉంటారు,
కొద్దో గొప్పో.
కొద్దో గొప్ప, కాస్త ఎక్కువగా కాస్త తక్కువగా.
హ్మ్.
వ్యభిచారము లేనటువంటి ఊరెక్కడుంది? ఒక చోట కొద్దిమంది ఉండొచ్చు, ఒక చోట ఎక్కువ మంది ఉండొచ్చు.
హ్మ్.
ఆ ఒక చోటనే జరిగిందా ఆ వ్యభిచారానికే మారు పేరు అన్నట్టుగా ఇప్పుడు ఈ మల్లెపూల వివాదము ఆసరా చేసుకొని ఆ ఊరి చరిత్ర ఒకప్పుడు ఇటువంటిది అని అనడం అవసరమా?
హ్మ్. అవసరం లేదు. అంటే వాళ్ళు మేలును కోరేటోళ్ళైతే అన అనకూడదు.
అంటే ఏది మాట్లాడితే మేలో కీడు అనే ఒక అంచనా లేదన్నమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏంటంటే స్థితప్రజ్ఞత అంటారు.
హ్మ్.
సమయోచిత జ్ఞానము, సమయస్ఫూర్తి కలిగి మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొదటి నుండి చిలకలూరిపేట ఎప్పుడు ఏ పాపము జరగని పవిత్రమైన ప్రదేశం అయి ఉన్నా, ఒకవేళ తప్పులు జరిగి ఇప్పుడు బాగుపడ్డా దానికి షాలెం రాజు గారి మాటలకు సంబంధం ఏమి?
హ్మ్. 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 ఏం సంబంధం? హ్మ్.
ఎందుకు ఆ ఊరి చరిత్ర తిరగదోడి అవన్నీ మళ్ళీ తెలియని వాళ్ళకు కూడా చెప్పి ఆ ఊరి స్త్రీలందరి మీద పేడ నీళ్లు చల్లినట్టే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నాకు చాలా బాధ వేసింది ఆ విషయంలో. నేను దాన్ని ఖండిస్తున్నా. నేనైతే చిలకలూరిపేటలోని వాళ్ళు, అలాగే ఇరుగు పొరుగు పట్టణాలు, యావత్తు ఆంధ్రజాతి, తెలుగు జాతిలో ఉన్నటువంటి స్త్రీలు అందరూ పరిశుద్ధులు, పవిత్రురాళ్ళనే నేను నమ్మడానికి ఇష్టపడుతున్నా, ప్రకటించడానికి ఇష్టపడుతున్నా.
హ్మ్. హ్మ్.
మహిళా లోకానికి నేను ఎప్పుడు నా హృదయంలో ఒక పాదాభివందనం చేస్తుంటాను.
హ్మ్.
మహిళా లోకం అంటే నాకు గౌరవం. ఎందుకు అవమానించి మాట్లాడాలి వాళ్ళని?
హ్మ్.
తన తల్లిని గౌరవించేవాడు ఎప్పుడు కూడా మహిళా లోకాన్ని గౌరవిస్తాడు.
హ్మ్. హ్మ్.
తప్పు ఎవరు అలా మాట్లాడొద్దు. అక్కడ చిలకలూరిపేటలో ఒకప్పుడు తప్పులు జరిగినాయి, పాపాలు జరిగినాయి కాబట్టి షాలెం రాజు గారు ఇలా మాట్లాడితే అది అసలు విషయం కాదు.
హ్మ్.
ఇక్కడ మల్లెపూల వ్యాపారము జరగదు, ఇక్కడ వీళ్ళందరూ మీరాబాయిలాగా ఉన్నత అంతస్తుకి వెళ్ళిపోయిన వాళ్ళు, వైరాగ్యము, భక్తి వైరాగ్యములోకి వెళ్ళిపోయిన వాళ్ళు అనే సంగతి ఒక పాస్టర్ గారు వ్యాఖ్యానించాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఓహో, అంటే స్త్రీలకు కొంతమంది భక్తిలో ముదిరిపోయి భక్తిలో పరాకాష్ఠకి వెళ్ళిపోయిన స్త్రీలకు ఇట్లాంటి ప్రఖ్యాతి ఉంది, ఇట్లాంటి సుకీర్తి ఉంది అని అందరూ చప్పట్లు కొట్టారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
నేను నేను చూసి ఆ ప్రసంగం అది. అంతేగాని ఆయన ఎవరిని విమర్శించలేదు, దూషించలేదు. ఆయనను అనవసరంగా ట్రోల్ చేసి కేసులు పెడతాం అది పెడతాం అంటే మేము మొత్తం ఒకటి, మొత్తం కోట్ల మంది క్రైస్తవులు రోడ్లు ఎక్కుతారు, ఏం జరగాలో అది జరుగుతుంది, ఏది చేసినా మేము చట్ట ప్రకారమే చేస్తాం,
హ్మ్.
బెదిరేదైతే లేదు.
ఓకే.
రైట్.
ఓకే.